దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన పొదిలిపట్నంలోని శ్రీ గంగా పార్వతి సమేత నిమ్మ మహేశ్వర స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా అద్భుతమైన ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. భక్తి పరవశంతో ఆలయ ప్రాంగణం నిండిపోయింది. ఈ సందర్భంగా మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మరియు వారి సతీమణి శ్రీమతి కందుల వసంతలక్ష్మి స్వామివారి ఆలయానికి విచ్చేసి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మొదటిగా ఆలయ ద్వారా వద్ద అర్చకులు పూర్ణకుంభ స్వాగతంతో ఎమ్మెల్యే దంపతులను ఆహ్వానించారు. అనంతరం గర్భగృహంలోకి ప్రవేశించి శ్రీ నిమ్న మహేశ్వర స్వామి మరియు అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు, హారతులు, నైవేద్యాలు సమర్పించారు. పండితుల మంత్రోచ్చరణల నడుమ వాతావరణం భక్తి రసమయంగా మారింది. తరువాత వారు ఆలయ ప్రాంగణంలో ప్రసిద్ధమైన ద్వీప జ్వలాలను వెలిగించి కార్తీక దీపోత్సవం వైభవాన్ని భక్తులకు కనువిందుగా మార్చారు. వందలాది భక్తులు దీపాలను వెలిగించి హరహర మహాదేవ నాదాలతో ఆ ప్రాంతాన్ని పుణ్యక్షేత్రంగా మార్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి పర్వదినం మనసును పవిత్రం చేసే రోజు. పొదిలి శ్రీ నిమ్న మహేశ్వర స్వామి క్షేత్రం దక్షిణ కాశీగా పూజితమైనది. ప్రతి ఒక్కరూ భక్తి ధర్మ మార్గంలో నడిచి సమాజం శాంతి సమృద్ధి వైపు సాగాలని అన్నారు. శ్రీమతి వసంతలక్ష్మి మాట్లాడుతూ భక్తుల విశ్వాసం ఈ ఆలయానికి ప్రాణ స్వరూపం. కార్తీక దీపాలు వెలిగించడం అనేది అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని వెలిగించే సంకేతమని తెలిపారు. కార్యక్రమంలో ఎండోమెంట్స్ అధికారులు, ఆలయ అర్చకులు, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, మహిళా నాయకులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు పొదిలిపట్నంలో నిర్మామహేశ్వర స్వామి దేవాలయం నందు కార్తీక పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఉదయం నుంచి కూడా భక్తులు అశేష జనవాహిని పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేస్తా ఉన్నారు. మధ్యాహ్నం నుంచి కూడా నిత్య అన్నదాన కార్యక్రమాలు, అలాగే సాయంత్రం పూట జ్వాలాతోరణం కార్యక్రమాలు, అలాగే కోటి దీపోత్సవం కార్యక్రమాలు, ఇలా వేలాది మందిగా మహిళలు, కుటుంబ సభ్యులందరూ పాల్గొని ఈరోజు ఈ పొదిలి పట్టణాన్ని తరింపజేస్తా ఉన్నారు. వీరందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఆ యొక్క నిర్మామహేశ్వరుని యొక్క ఆశీస్సులు ఈ పొదిలి మార్కాపూర్ నియోజకవర్గంపై ఎల్లప్పుడూ ఉండాలని, ఈ ప్రజలపై ఎల్లప్పుడూ కరుణ చూపించాలని మనసారా వేడుకుంటా ఉన్నాం.